అలుగుడు 60000 గుడి చిన్ని రణదీచుట జనవా స్టెబిలైజ్ కావాలి జిల్లాలో ఆస్తి ఆ భుద కోసమే నిచేస్తావాడే కొనే తీరు 2.3 సిలిండర్లు ఉస్తలేదా చేస్తాం పుత్ర ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాం కేంద్రం ద్వారా రాజస్థానీ మహిళలు లక్షాధికారులు చేయని కేంద్రం కార్యనిర్వాహించుకుంటారు ఓకే వారిని ఉపయోగిచుంటాం రాష్ట్రంలో ఎక్కువ మంది మహిళల పైన సిద్ధమేటి మిమ్మల్ని డబ్బులు సంపాదించే మార్గం లక్ష్యాన్ని లక్ష్యాధికారులుగా చేసే మార్గం మేము చూపిస్తామని మరొకసారి మీ అందరికాలు ఇస్తున్నా ఇక్కడ

ಅದೃಷ್ಟ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಬಂದ್ ಲೀಡ್ ನೀವು మన సెంటిమెంట్ చెప్దాం కేంద్రాన్ని అడుకుందాం ప్రవేటం చేయకుండా కాపాడుకుందామని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి నేను పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా

అందుకే నేను చెప్తున్నా ఇక్కడ భారత్ గెలిపించండి ఎంపీగా శ్రీనివాస్ ప్రైవేట్ చేయకుండా చూసి బాధ్యత తీసుకుంటామని ఇది కాకుండా ఈరోజు పేదవాళ్ళందరి కూడా పింఛనిస్తాం మామూలుగా అయితే అధికారం వచ్చిన తర్వాత ఇస్తాం ఇస్తాను చేశాను అందుకే సవాలు విసిరా పేదవాళ్ళ పైన ఎవరి ప్రేమను తేల్చేదా నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే ఏప్రిల్ నుంచి పేదవాళ్ళకి పింఛను నాలుగు వేలు ఇస్తానని సవాలు విసిరా

తీసుకోవాలి అతని విధానం మేరాలు చేపించి గోదాలు చేపించి ఆయన ఇంగిర వెతుకలతో మనం పడుండాలి అతని కోరిక నా కోరిక అది మీరందరూ కూడా ఉండాలి ఆనందంగా ఉండాలి మీరు మీ కుటుంబం ఆత్మ గౌరవంతో బతకాలి అదే నా ఆలోచన దానికోసం నేను పనిచేస్తున్నాను మీ అందరికీ ఇక్కడే ఎంఆర్పిఎస్ కూడా ఉన్నారు గట్టిగా పోరాడుతున్నారు

ఎమ్మెల్యే తెప్పల నాగిరెడ్డి అందరినీ వేధించారు తెప్పలు పెట్టారు పెట్టాడా లేదా అన్నీ చేశారు కానీ ఈరోజు వస్తువులన్నీ ఆగిపోయాయి ఆయన్ను చూస్తే పడిపోయింద కోడి గుండు మంది కోడి గుడ్డు తెలుస కార్పొరేటర్ గా నా దగ్గర పెరిగి కార్పొరేట్ ఇస్తే ఎన్ని విద్యార్థులు కాదు పవన్ కళ్యాణ్ దుర్మార్డు నీచుడు జగన్మోహన్ రెడ్డి ఆ నీచానికి ఇక్కడ కోడి ఉంటుంది ఎందుకైనా అంటే ఎప్పుడైనా నాకు ఘన స్వాగతం పలికారు అక్కడ దావోస్లో అందరూ కూడా బ్రాండ్ మీ మొఖం చూసేవాడు ఎవరు అక్కడ మీ బ్రాండ్ నేను ఇవన్నీ కూడా అవసరం ఉంది ఇంకా ఈ రోజు వచ్చినప్పుడు పోర్ట్ టోల్ గేట్ అధికారులు మత్స్యకారుల కోసం చిట్టి నిర్మిస్తాం కోర్టు సమీప గ్రామాలకు ఆలుష్యంగా ఇబ్బంది పడుతున్నాయి ఈ సంవత్సరం కూడా పరిష్కారం చేస్తాం ఏర్పాటు చేస్తాం ఇంకా మీ వృత్తిని పెంచుతాం నైపుణ్యాలు వేస్తాం అన్ని విధాలా ఆదుకుంటాం కానీ క్రీడా కాంప్లెక్స్ అభివృద్ధి అన్నారు అది కూడా చేస్తాం నాకు అన్నిటికంటే గాజువా కంటే నాకు ఒక ప్రత్యేకమైన అభిమానం తెలుగుదేశం పార్టీకి పటిష్టమైన నాయకులతో ఉండి మా కార్యకర్తలు అయితే చాలా ఎఫెక్టివ్ కార్యకర్తలు నాయకులు ఇక్కడ ఉన్నారు సైనికులు గెలిచాం ముగ్గురు కలిసిన తర్వాత ఇంకే నియోజకవర్గంలో తిరిగే లేదు ఆ విషయం గుర్తుపెట్టుకోండి అయితే ఒక విషయం మన నిలిచిపోతామని మూడు పార్టీ నాయకుల ఇంట్లో కూర్చోవడం కరెక్ట్ కాదు ఈరోజు గెలవడం అవసరం అత్యంత మెజార్టీలో గెలవడం అవసరం మూడు పార్టీ నాయకులకి కార్యకర్తలు బీజేపీ వేస్తున్నాం ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇందులో ఉన్నారు నార్త్ పోతే బీజేపీ ఉన్నారు పక్కన బెంగళూరుకి పోతే జనసేన ఉంది కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి ఎక్కడ ఏ అభ్యర్థి పోటీ చేసినా మూడు పార్టీల అభ్యర్థిగా భావించి మూడు పార్టీల కార్యకర్తలు సమన్వయం చేసుకుని ప్రతి ఒక్క ఓటు ఇప్పించే బాధ్యత ఇదే అందరినీ కోరుతున్నాం కేంద్రంలో బిజెపి ప్రభుత్వం ఎన్డీఏ అయినా ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది ఒకటే ఆస్తున్నాం వచ్చే వంద రోజుల్లో ఎవరైతే పార్టీకి బాగా పనిచేస్తారో మూడు పార్టీలకు సంబంధించిన నాయకులకి కార్యకర్త రాజకీయంలో ఉండే ప్రతి ఒక్కరు మీకు కూడా గౌరవం కావాలని కోరుకుంటారు సమాజంలో మంచి పని చేయాలని ఆలోచిస్తారు దానికి కావాల్సిన హోదా కానీ ఇంకా అనేక మీరు కోరుకుంటారు తప్పకుండా చేయడం అభివృద్ధి కూడా మీ ద్వారా చేయడం మీరు బాధ్యతగా తీసుకుంటాము మరొకసారి మీ అందరికి అది ఇస్తున్నా ఇప్పుడు నేను అడుగుతున్నా మిమ్మల్ని మోహన్ రెడ్డి డ్రామా కంపెనీ అర్థమైందని అడుగుతున్నా నిన్న నువ్వు ఖండించావా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నా పవన్ కళ్యాణ్ ఖండించావా ప్రాణం ఓటి మా ప్రాణం ఓటి అని అడుగుతున్నా నీకు గౌరవం కావాలి మాకు గౌరవం అవసరం లేదా నీకు రక్షణ కావాలి మాకు రక్షణ అవసరం లేదా ఎక్కువ స్థాయి వ్యక్తులు పవన్ కళ్యాణ్ గారు తనకంటూ ఒక రంగంలో సినిమా రంగంలో ఎదురు లేని వ్యక్తిగా ఎవరి కాదా అని అడుగుతున్నా

జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డి పెద్దరెడ్డి బాయిస్తాం అనుకుంటా మీరు బానిస కాదు తెలుగు జాతి వారసుల పైన పోరాడతాం అభివృద్ధి చెప్తాం విషయం గుర్తున్నట్టుగా హెచ్చరిస్తూ మరో కసారి అందరినీ కోరుతున్నా మీరు పోరాడేది అలాంటి పిల్లల కోసం అక్కడ ఒక అమ్మాయి చిన్న పాప తండ్రి బుల్లాల పైన తెలుగుదేశం పార్టీ టోపీ పెట్టి ఎల్లో షాప్ తీసుకుని చంద్రన్న ఈ బిడ్డ బాధితులు ఇదే వీళ్ళ బాధితులు కాపాడు భవిష్యత్తు నిజాయితీతో మేమందరం కలిసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతాం నిండు మనసుతో ఆశీర్వించిన అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారం